హలో ఎవ్రీవన్, ఈరోజు మనం క్లౌడ్ కంప్యూటింగ్ అంటే ఏంటి, దానికోసం మొత్తం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దాంతోపాటు క్లౌడ్ కంప్యూటింగ్ మన నిత్య జీవితంలో ఏ విధంగా ఉపయోగిస్తున్నాం, క్లౌడ్ కంప్యూటింగ్ని నేర్చుకోవడం వల్ల మనకి ఎలాంటి ఉద్యోగాలు లభిస్తాయి, అలాగే ఎంత శాలరీ వస్తుంది, సో ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు మనకి క్లౌడ్ కంప్యూటింగ్ అంటే ఏంటంటే సింపుల్గా చెప్పాలనుకుంటే క్లౌడ్ కంప్యూటింగ్ అంటే మనం డేటాను, అప్లికేషన్లను మన కంప్యూటర్లో కాకుండా ఇంటర్నెట్ ద్వారా దూరంలోని సర్వర్లలో స్టోర్ చేసి వాడుకోవడం. ఉదాహరణకి మనం ఫోటోలను గూగుల్ డ్రైవ్లో సేవ్ చేస్తే అవి మన కంప్యూటర్లో కాకుండా గూగుల్ సర్వర్లో ఉంటాయి. సో అదే క్లౌడ్ కంప్యూటింగ్. అలాగే క్లౌడ్ కంప్యూటింగ్ యొక్క రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ కనుక చూసుకుంటే జీమెయిల్ ఉంది కదా, సో జీమెయిల్ మన ఈమెయిల్స్ గూగుల్ సర్వర్లో స్టోర్ అవుతాయి. అండ్ అలాగే నెట్ఫ్లిక్స్ ఉందనుకోండి, అన్ని సినిమాలు క్లౌడ్ సర్వర్లో స్టోర్ చేసి యూజర్స్కి స్ట్రీమ్ అవుతాయి. అండ్ అలాగే AWS, Amazon web services, పెద్ద కంపెనీలు తమ యాప్లు AWS సర్వర్ల మీద నడుపుతాయి. అండ్ అలాగే గూగుల్ ఫొటోస్ ఉన్నాయి కదా, సో మన ఫోటోలు, వీడియోలు క్లౌడ్లో సేఫ్గా ఉంటాయి, ఎక్కడి నుంచైనా యాక్సెస్ అనేది మనం చేయవచ్చు. అసలు క్లౌడ్ అనేది ఎందుకు మనకు అవసరం ఉంటుంది, ఏంటి దాని యొక్క యూజ్ ఏంటి అనేది చూసుకుంటే, పాతకాలంలో కంపెనీలు తమ సర్వర్లు కొనాలి, వాటిని మేనేజ్ చేయాలి. కానీ ఇప్పుడు క్లౌడ్ వల్ల ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ అనేది అవసరం లేదు. మనకి కావాల్సిన రీసోర్సులను అంటే స్టోరేజ్, సర్వర్స్, సాఫ్ట్వేర్ అన్నీ ఆన్లైన్లో తీసుకోవచ్చు. మనం ఎంత వాడితే అంత మొత్తానికి మాత్రమే మనం బిల్లు కడితే సరిపోతుంది. అంటే కంపెనీలకు ఖర్చు తగ్గుతుంది, స్పీడ్ పెరుగుతుంది మరియు స్కేల్ చేయడం అనేది సులభం అవుతుంది. అలాగే క్లౌడ్ కంప్యూటింగ్లో ఉండే అసలు రకాలు ఏంటి, ఏంటేంటి ఉంటాయని చూసుకుంటే public cloud, private cloud, hybrid cloud, 3 types of clouds ఉంటాయి. అందులో పబ్లిక్ క్లౌడ్ అంటే ఏంటంటే AWS, Google cloud, Microsoft Azure, ఇవి ఏంటంటే అందరికీ అందుబాటులో ఉంటాయి. సో వీటిని పబ్లిక్ క్లౌడ్స్ అంటారు. అలాగే ప్రైవేట్ క్లౌడ్స్ చూసుకుంటే ఒక కంపెనీకి మాత్రమే ప్రత్యేకంగా ఉన్న క్లౌడ్ సర్వర్ని ప్రైవేట్ క్లౌడ్ అంటారు. అండ్ అలాగే హైబ్రిడ్ క్లౌడ్ అంటే ఏంటంటే పబ్లిక్ క్లౌడ్ అండ్ అలాగే ప్రైవేట్ క్లౌడ్, ఈ రెండు కలిపి ఉండేదాన్ని హైబ్రిడ్ క్లౌడ్ అని అంటారు. అలాగే మనకి క్లౌడ్ కంప్యూటింగ్ సర్వీసులు అనేవి ఎన్ని రకాలు ఉంటాయి, అవి ఏంటో ఒకసారి తెలుసుకుందాం. క్లౌడ్ కంప్యూట్ సర్వీసింగ్లు అనేవి ముఖ్యంగా 3 రకాలుగా ఉంటాయి. అవి ఏంటంటే IaaS, infrastructure as a service. దీనిలో సర్వర్స్, స్టోరేజ్, నెట్వర్కింగ్ ఉంటాయి. For example AWS EC2, Google Compute Engine. So ఈ విధంగా ఎగ్జాంపుల్స్ ఉంటాయి. అండ్ అలాగే సెకండ్ వన్ చూసుకుంటే PaaS అంటే ప్లాట్ఫామ్ యాజ్ ఏ సర్వీస్. అంటే దీనిలో డెవలపర్స్ యాప్స్ క్రియేట్ చేసుకునే ప్లాట్ఫామ్ అనేది. దీనికి ఎగ్జాంపుల్స్ చూసుకుంటే గూగుల్ యాప్ ఇంజిన్ ఉంది కదా, అది ఎగ్జాంపుల్గా మనం తీసుకోవచ్చు. అండ్ అలాగే థర్డ్ వన్ వచ్చేసి SaaS అంటే software as a service. Software డైరెక్ట్గా వాడుకునే విధానం. For example Gmail, Zoom, Canva, Salesforces. Next చూసుకుంటే రియల్ వరల్డ్ యూజ్ కేసులు ఎలా ఉంటాయి క్లౌడ్ కంప్యూటింగ్వి చూసుకుందాం. క్లౌడ్ ఇప్పుడు ప్రతి రంగంలో ఉపయోగపడుతుంది. అందులో IT and software డెవలప్మెంట్లో చూసుకుంటే కంపెనీలు తమ యాప్లను క్లౌడ్లో హోస్ట్ చేసుకుంటున్నాయి. అండ్ అలాగే హెల్త్ కేర్లో ఏ విధంగా యూజ్ చేసుకుంటున్నాయంటే పేషెంట్ డేటా క్లౌడ్లో సేఫ్గా ఉంచి అనలైజ్ చేస్తున్నారు. అండ్ అలాగే ఎడ్యుకేషన్లో చూసుకుంటే ఆన్లైన్ క్లాసులు, LMS systems అన్నీ కూడా క్లౌడ్ మీదనే నడుస్తున్నాయి. అండ్ అలాగే Banking అనేది ఏంటంటే సెక్యూర్ ట్రాన్సాక్షన్ డేటా స్టోరేజ్ కోసం ఉపయోగించుకుంటున్నారు. అండ్ అలాగే E-Commerce చూసుకుంటే అంటే ఏంటంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ తమ సిస్టమ్స్ మొత్తం కూడా క్లౌడ్ మీదనే నడిపిస్తున్నాయి. సో ఈ విధంగా మనకి క్లౌడ్ అనేది ప్రతి రంగంలో ఉపయోగపడుతుంది. అలాగే 2026లో క్లౌడ్లో ఉండే అవకాశాలు ఏంటంటే ఉంటాయి, క్లౌడ్ కంప్యూటింగ్లో ఉండే అవకాశాలు ఏంటి చూద్దాం. 2026 నాటికి ప్రపంచ క్లౌడ్ మార్కెట్ సైజ్ అనేది $900 బిలియన్ దాటనుంది. ఇండియాలోనే 14 మిలియన్ Jobs వచ్చే అవకాశం కూడా ఉంది. AWS, Azure, Google క్లౌడ్లో సర్టిఫికేషన్ తీసుకుంటే డిమాండ్ అనేది చాలా పెరుగుతుంది. అలాగే క్లౌడ్లో ఉండే జాబ్ రోల్స్ కోసం చూసుకుందాం. అందులో క్లౌడ్ ఇంజనీర్ కంపెనీ సర్వర్లు, డేటా స్టోరేజ్, నెట్వర్క్లు అన్ని క్లౌడ్లో సరిగ్గా పనిచేస్తున్నా లేదా అని చెప్పి చూసుకుంటాడు మన క్లౌడ్ ఇంజనీర్. అండ్ అలాగే డెవాప్స్ ఇంజనీర్ వచ్చేసి డెవాప్స్ ఇంజనీరు డెవలప్మెంట్ మరియు ఆపరేషన్స్ టీంల మధ్య సమన్వయం చేస్తూ ఆటోమేషన్ ప్రక్రియలను నిర్వహిస్తాడు. అండ్ అలాగే క్లౌడ్ ఆర్కిటెక్ట్ రోల్ ఏంటంటే క్లౌడ్ ఆర్కిటెక్ట్ కంపెనీకి సరైన క్లౌడ్ ఆర్కిటెక్చర్ ప్లాన్ చేసి సెక్యూరిటీ మరియు పనితీరును సమన్వయం చేస్తాడు. నెక్స్ట్ వచ్చేసి సెక్యూరిటీ స్పెషలిస్ట్ అంటే క్లౌడ్ సెక్యూరిటీ స్పెషలిస్ట్ రోల్ ఏంటంటే క్లౌడ్లో ఉన్న డేటా సురక్షితంగా ఉండేలా ఎన్క్రిప్షన్, ఫైర్వాల్, యాక్సెస్ కంట్రోల్ ద్వారా ఈయన కాపాడుతాడు. నెక్స్ట్ క్లౌడ్ అడ్మినిస్ట్రేటర్, ఈయన యూజర్ అకౌంట్లు, రీసోర్సులు, సర్వర్ యాక్సెస్, బ్యాకప్ లాంటివి ప్రతిరోజు నిర్వహిస్తాడు. నెక్స్ట్ వచ్చేసి cloud support specialist. Cloud support specialist కస్టమర్లకు టెక్నికల్ సపోర్ట్ అందించి సమస్యలు ఎదురైతే వెంటనే పరిష్కరిస్తాడు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి cloud automation engineer. Cloud automation engineer scripting ద్వారా సర్వర్ సెటప్, రీసోర్స్ క్రియేషన్ వంటి పనులను ఆటోమేట్ చేస్తాడు. Cloud network engineer. Cloud network engineer role ఏంటంటే క్లౌడ్లో సురక్షితమైన నెట్వర్క్ కనెక్షన్లు, ఫైర్వాల్లు, లోడ్ బ్యాలెన్సింగ్లను నిర్వహిస్తాడు. నెక్స్ట్ వచ్చేసి డెవ్సెకోప్స్ ఇంజనీర్. ఈయన యొక్క రోల్ ఏంటంటే డెవాప్స్ ప్రక్రియలో సెక్యూరిటీని కూడా కలిపి సిస్టమ్ సురక్షితంగా ఉండేలా చూసుకుంటాడు. నెక్స్ట్ వచ్చేసి క్లౌడ్ డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్. ఈయన యొక్క రోల్ ఏంటంటే క్లౌడ్ డేటాబేస్లను మేనేజ్ చేసి బ్యాకప్, రీస్టోర్, పెర్ఫార్మెన్స్ ట్యూనింగ్ నిర్వహిస్తాడనమాట. Next cloud testing engineer. Cloud testing engineer అప్లికేషన్లు క్లౌడ్లో సరిగ్గా పనిచేస్తున్నాయో టెస్టింగ్ చేసి నాణ్యత నిర్ధారిస్తాడు. Next cloud security analyst. Cloud security analyst role ఏంటంటే క్లౌడ్ సిస్టంలో ఉన్న బలహీనతలను గుర్తించి వాటికి సెక్యూరిటీ చర్యలు ఏంటనేవి తీసుకుంటాడు. సో ఈ విధంగా జాబ్ రోల్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి చాలామందికి ఏంటంటే క్లౌడ్ కంప్యూటింగ్లో Salaries అనేవి ఫ్రెషర్స్కి, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందని డౌట్ ఉంటుంది కదా. సో ఫ్రెషర్స్కి 5 నుండి 8 లక్షల వరకు ప్యాకేజ్ అనేది లభిస్తుందండి. అండ్ అలాగే 3 నుంచి 5 సంవత్సరాల వరకు ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళకి 10 నుండి 15 లక్షల వరకు ప్యాకేజ్ అనేది లభిస్తుంది. అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే AWS certified professionals ఉంటే వాళ్ళకి 20 లక్షల రూపాయల వరకు కూడా లభించే అవకాశం కూడా ఉన్నాయండి. ప్రజెంట్ చాలామంది 20 లక్షల వరకు కూడా పొందుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి క్లౌడ్ అనేది ఎలా నేర్చుకోవాలి? ఎలా నేర్చుకోవాలంటే ముందుగా ఒక క్లౌడ్ ప్లాట్ఫామ్ ఎంచుకోండి. అంటే AWS, Azure లేదా గూగుల్ క్లౌడ్ ఇలాంటిది ఏదో ఒక ప్లాట్ఫామ్ ఎంచుకోండి. తరువాత వర్చువల్ మెషిన్స్, స్టోరేజ్, డేటాబేస్ లాంటి బేసిక్స్ అనేవి నేర్చుకోండి. తర్వాత DevOps tools like Docker, Kubernetes, Jenkins లాంటి ప్రాక్టీస్ చేయండి. అలాగే క్లౌడ్ సెక్యూరిటీ కాన్సెప్ట్స్ ఉంటాయి, IAM, firewalls, encryption కూడా అర్థం చేసుకోండి. ముఖ్యంగా రియల్ టైం ప్రాజెక్ట్స్ చేయాలి, వెబ్సైట్ హోస్టింగ్ లేదా డేటా అనాలిసిస్ వంటివి. చివరిగా ఏంటంటే AWS లేదా Azure certification కనుక తీసుకుంటే మీ కెరీర్కి మంచి బూస్ట్ లభిస్తుందని అయితే మాత్రం మనం చెప్పుకోవచ్చు. అండ్ అలాగే క్లౌడ్ కంప్యూటింగ్కి ఫ్యూచర్ స్కోప్ ఏమైనా ఉంటుందా అని చెప్పి చాలామంది డౌట్ ఉంటుంది. ప్రతి కంపెనీ ఇప్పుడు క్లౌడ్కి మారుతోంది. Data security, వేగం, ఖర్చు యొక్క తగ్గింపు ఇవన్నీ కూడా క్లౌడ్ వల్లనే సాధ్యమవుతున్నాయి. అందుకే క్లౌడ్ కంప్యూటింగ్ కెరీర్ భవిష్యత్తు చాలా బలంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇది రాబోయే దశాబ్దంలో, అంటే వచ్చే దశాబ్దంలో అత్యధిక అవకాశాలు కలిగించే రంగాలలో ఒకటి అవుతుంది. నెక్స్ట్ ఫైనల్గా వచ్చేసి రేపటి ప్రపంచం మొత్తం క్లౌడ్ మీదే నడుస్తుంది. సో డేటా, యాప్స్, బిజినెస్ అన్నీ ఇప్పుడు క్లౌడ్లోనే ఉన్న సర్వర్లపై ఆధారపడి ఉన్నాయి. ఈ విప్లవంలో మీరు కూడా భాగం అవ్వండి. AWS లేదా Azure నేర్చుకొని భవిష్యత్ టెక్నాలజీని మీ చేతుల్లోకి తెచ్చుకోండి. సో ఈ విధమైన IT based videos మరిన్ని తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.